హైదరాబాద్లో ఉన్న హిజ్రాలకు, పెద్దవాళ్ళకు అందరికీ పాము పడతామా. నా గురుగారికి సలాం అలైకుం. నిన్న అన్ని చటై వాళ్ళు కలిసి కొన్ని నిర్ణయాలు తీసుకున్నారు. నిన్న నేను రాలేకపోయాను. ఈరోజు నేను వచ్చిన తర్వాత, తెలంగాణ చటై తరపున నేను వచ్చిన తర్వాత వాళ్ళు చెప్పిన నిర్ణయాలన్నీ నాకు నచ్చి, మా చటై వాళ్ళకి అందరికీ నచ్చి మేము కూడా ఆ నిర్ణయాలకు ఒప్పుకున్నామమ్మా. హైదరాబాద్లో ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల వాళ్ళు తప్ప వేరే రాష్ట్రాల వాళ్ళు ఎవరు ఉండడానికి వీల్లేదమ్మా, మొదటిది. రెండో విషయం వచ్చేసి ఏ కోరి మూరత్కి హైదరాబాద్లో రీత్ వేయొద్దమ్మా. ఇకపైన ఏ చటై వాళ్ళు కూడా హైదరాబాద్లో కోరి మూరత్లకు రీత్ వేయొద్దమ్మా. ఈ రెండు రూల్స్ మాకు రాజీ అమ్మ. అలాగే బయటి రాష్ట్రం నుంచి ముంబై, కలకత్తా ఎవరైతే ఏ రాష్ట్రాల వాళ్ళైతే మన దగ్గర ఇంతవరకు ఉన్నారో వాళ్ళందరినీ తిరిగి రిటర్న్ వాళ్ళ రాష్ట్రాలకు పంపించేయాలమ్మా.
బయట దేశాలు
హై- ఇది కేవలం పెద్దవాళ్ళందరూ హైదరాబాదీ స- సుఖం కోసమే, బావు కోసమే. పోలీసులు ఇప్పుడు చేస్తున్న ఇబ్బందులు మనకు ఎంత ఉందో అందరు తెలుసు కాబట్టి వీళ్ళందరూ కలిసి తీసుకున్న నిర్ణయం. ఆ నిర్ణయం ఈరోజు నాతో కూడా డిస్కషన్ చేశారమ్మా. ఈ నిర్ణయానికి నేను రాజీ అమ్మా.
గోర్ఖలను, టోకనోళ్ళను, గోర్ఖలను, టోకన్ వాళ్ళను.
ఆ? బిగ్గోలు ఎవరు ఉండొద్దమ్మా. అలాగే టోపన్ పెట్టుకొని బస్ సిగ్నల్ దగ్గర అడిగే వాళ్ళు, వీళ్ళు వాళ్ళు ఎవరు ఉండొద్దమ్మా. దయచేసి దంద మీద కూడా టోపన్ వాళ్ళు ఎవరు నిలబడొద్దమ్మా.
దందాలు.
ఆధార్ కార్డు ఇక్కడే ఉండాలి.
ఆ, ఏంది?
ఆధార్ కార్డు ఆధార్ ఇక్కడే ఉండాలి.
ఒకవేళ ఉండాలంటే ఆధార్ కార్డు.
ఆ ఆంధ్ర వాళ్ళకు ఆధార్ కార్డు ఇక్కడే ఉండాలి. ఆ- అప్పుడే వాళ్ళు ఇక్కడ ఉండాలి. మిగతా వాళ్ళు ఎవరు ఉండడానికి వీలు లేదమ్మా. ఇది అందరి నిర్ణయం, పంచ అందరు కలిసి తీసుకున్న నిర్ణయం. ఆ నిర్ణయానికి నేను కూడా రాజీ అవుతున్నాను అమ్మ. మాలకమ్మ, నాయకమ్మ అందరు రాజీయేనా?
రాజీ.
బయట బయట ఊరోళ్ళు ఎవరైనా ఉంటే బాటలు కూడా ఇవ్వం ఒకవేళ ఉన్నా సరే.
సలాం అలైకుం అమ్మ. ఓకే, ఓకేనమ్మా, ఓకే.
చెప్పు.
బయటి ఊరోళ్ళు ఎవరైనా ఉన్నా బాటలు ఇయ్యమమ్మా, బాటలు తీసుకోము, ఇయ్యము కూడా. వాళ్ళని బద ఎక్కనియ్యము కూడా అమ్మ.
మేము అందరం
అంత వెళ్ళిపోతే వాళ్ళు.
మనం అందరం కలిసి తీసుకున్న నిర్ణయం.
పంపించేస్తున్నాము. మేము పంపించేస్తున్నాము, మీరు కూడా పంపించండి.
మేమందరం పంపించేస్తున్నామమ్మా, మీరు కూడా మీ ఇళ్ళలోకి వెళ్ళి పంపించేయండి.
పంపించకపోతే
అలా కాదు, ఇయర్ లింక్ చేయరా అమ్మా? ఆ హైదరాబాద్లో నివసిస్తున్న ప్రజలందరికీ కమ్యూనిటీలో ఏదైతే మన ట్రాన్స్జెండర్ కమ్యూనిటీలో ఉన్నారో వాళ్ళందరికీ, ఆ, ఇక్కడ కొంతమంది అన్ని ఏరియాల నుంచి వచ్చిన పెద్దలు ఉన్నారు.
కొంచెం గట్టిగా.
కొన్ని నిర్ణయాలు తీసుకున్నారు. అవి ఇప్పుడు జరుగుతున్న సిచ్యువేషన్స్కి మనం ఇలా చేయకపోతే ఇంకా ప్రమాద స్థాయి పెరుగుతుంది కాబట్టి మా ఇక్కడ ఉన్న వాళ్ళు ఏ చటాయి నుంచి కానీ ఏ గురించి కానీ మాట్లాడలేం. మేము నివసిస్తున్న ప్రాంతాలు పాడైపోతున్నాయి కాబట్టి పోలీస్ వాళ్ళ హరాస్మెంట్ కానీ ఈ నిర్ణయం తీసుకున్నారు. వాటన్నిటికీ మేము కూడా కట్టుబడి ఉన్నాము. ఏంటంటే యూపీ, బీహార్, ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళని, కలకత్తా వాళ్ళని, కర్ణాటక, చైనా, మహారాష్ట్ర, ఒరిస్సా, ఛత్తీస్గఢ్, అస్సాం, ఏవైతే చైనీ చెక్కలు ఉన్నాయో అందరినీ పంపించేయాలమ్మా.
కర్ణాటక, మహారాష్ట్ర, అస్సాం.
టోపనోళ్ళు కూడా ఉండకూడదు, టోపనోళ్ళు సిగ్నల్ మీద సిగ్నల్ అడగకూడదని ఇక్కడ ఉన్న సభ్యులందరూ నిన్న నిర్ణయించారు. మేము లేము, దానికి మేము కూడా కట్టుబడి ఉన్నాము. ఒకవేళ మా దగ్గర ఉంటే కనుక మేము పంపించేస్తాము. అందరూ కూడా దీన్ని అడ్డ మీద కూడా టోపళ్ళు ఉన్న వాళ్ళు కూడా ఉండకూడదంటమ్మా. అడ్డలు అయితే మాకు లేవు. మా స్టెల్లా నాయక్ ఒకదానికి ఉంది, ఆమె చూసుకుంటుంది అడ్డ, మీకు ఆమె కూడా చెప్పేస్తాము. సరేనమ్మా. మిగతా వాళ్ళని
ఆంధ్ర వాళ్ళు ఎవరున్నా తెలంగాణలో ఆధార్ కార్డు ఉంటుంది.
ఆంధ్ర వాళ్ళు ఎవరున్నా సరే స్పెసిఫిక్గా ఒక మాట, ఆంధ్ర వాళ్ళకి ఇక్కడ ఉంటే తెలంగాణ ఆధార్ కార్డు చేయించుకొని ఇక్కడ ఉన్న వాళ్ళకైతే బాటా బకరా ఇస్తారంటమ్మా.
పింఛన్లు ఇస్తారు.
ఇవన్నీ అందరూ పరిగణలో తీసుకొని వాళ్ళ వాళ్ళ సొంత నిర్ణయాలు బట్టి ఇక్కడ నివసించాలా మీ ఊర్లో వెళ్ళిపోవాలా అనేది కాకుండా ఇక్కడైతే బాటా బకరా ఇవ్వరంటమ్మా. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ అన్ని చట్టాల నుంచి కూడా వచ్చారు ఇక్కడ.
అదే కాకుండానమ్మా, ఒకవేళ పంపకుండా వాళ్ళు బదాయములకి వస్తే గనక వాళ్ళకి బాటా బకరా ఇవ్వడం జరగదు. మళ్ళీ అక్కడ బ్యాస్ చేయొద్దు ఎవరు కూడాను. ఇది మేము తీసుకున్న నిర్ణయం కాదు, మొత్తం.
వీడియో మళ్ళీ ఒకసారి.